దేవీ నీ నగుమోము చూపుటకు సందేహంబు వాటిల్లుచో, దేవీ నీ నగుమోము చూపుటకు సందేహంబు వాటిల్లుచో, చావున్ తప్పదు నాకు మాత్రమిక ఆసాంతంబు దుఃఖంబుతో, చావున్ తప్పదు నాకు మాత్రమిక ఆసాంతంబు దుఃఖంబుతో, జీవంబుల్ నిలబెట్టకుండినను నా చేతేమి సిద్ధించులే? జీవంబుల్ నిలబెట్టుకుండినను నా చేతేమి సిద్ధించులే? నీవే తప్ప నితప్పరంబెరుగ మన్నింపంతగున్ దీనునిన్. నీవే తప్ప నితప్పరంబెరుగ మన్నింపంతగున్ దీనునిన్. ఆ ఆ ఆ.
దేవీ నీ నగుమోమును నాకు చూపించటానికి సందేహం ఏర్పడిందంటే ఇక నాకు చావు తప్పదు. పుట్టెడు దుఃఖంతో ప్రాణాలను నిలబెట్టుకున్నా నేనేమి సాధించగలను? నీవు తప్ప మరి దేనినీ ఎరుగని దీనుడిని నన్ను మన్నించవచ్చు కదా? అంటున్నాడు చెలికాడు. వెన్నెల జ్వాల ముప్పై తొమ్మిదో పద్యం భావం ఇది. ఒకవేళ తానే అలిగి తన ముఖం చూపకుండా వెళ్ళిపోయిందేమో అన్న సందేహం అతనిది. అదే గనక నిజమైతే తనకు చావు తప్పదట. ఒకవేళ ప్రాణాలతో బతికున్నప్పటికీ నేను సాధించేది ఏముంది అంటూ కుంగిపోతున్నాడు అతను. ఈ దీనుని మన్నించకూడదా చెలీ అని ఆవేదన చెందుతున్నాడు. విషాదభరితమైన ఈ పద్యాన్ని అంతే విషాదంగా గానం చేసి వినిపించిన ధర్మపురివాసి శ్రీ గుండి శంకర శర్మ గారికి వందన శతం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.